ఉపనిషత్తులు కానీ మనకు అపౌరుషేయమే. ఒక రకంగా భగవద్గీత కూడా జగద్గురు అయినటువంటి krishna పరమాత్మే చెప్పారు, నోటికి చెప్పారు, వారేం రాయలా. krishna పరమాత్మ యుద్ధభూమిలో కూర్చొని కురుక్షేత్రంలో ఆ 18 అధ్యాయాల భగవద్గీత రాయలా, వారు మౌఖికంగా చెప్పారు. కనుక ముఖతః శిష్యుడు వినడం అనేది సంప్రదాయం ఉంది. భారతీయ సంప్రదాయంలో గురువుల యొక్క స్థానం అత్యున్నతంగా ఉండని వారు అనేక పర్యాయాలు అనేకమైనటువంటి వారి యొక్క అనుగ్రహ భాషణాల్లో చెప్పారు. అయ్యా, లోకంలో గ్రంథాలు ఉంటాయి, చదువుకోవచ్చు, లోకంలో లౌకికమైనటువంటి విద్య కూడా ఉంటుంది, కానీ అత్యున్నతమైనటువంటి వైరాగ్యం కానీ అత్యున్నతమైనటువంటి జ్ఞానం కానీ మనిషికి రావాలంటే తప్పనిసరిగా గురువుని ఆశ్రయించవలసిందే. ఆ గురువు కూడా ఎట్లా ఉండాలి? సదాచార సంపన్నుడై తాను ఆచరిస్తూ నలుగురికి చెప్పగలిగేటువంటి స్థాయి గురువుకు ఉండాలి. అటువంటి సద్గురువుని జ్ఞానం కోసం, జ్ఞానం ద్వారా మోక్షానికి బాటలు వేసుకోవాలి. అంటే ఆత్మజ్ఞానం లేనిది మోక్షం రాదు. ఆత్మజ్ఞానం ఎవరిస్తారు? గ్రంథాల్లో ఆత్మజ్ఞానం ఉండదు. సద్గురువు ఆచరణ రూపకమైనటువంటి ఉపాసన చేసేటువంటి సద్గురువు ఆ ఆచరణ రూపకంలో ఆత్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. అంటే తాను అనుభూతి చెంది ఏదైతే తను భగవద్ రూపమైనటువంటి ఆత్మానందాన్ని పొందారో ఆ ఆత్మానందాన్నే మిగతా జీవులందరికీ కూడా ఉపదేశిస్తారు. కనుక బ్రహ్మజ్ఞానం రావాలన్నా, జ్ఞానం ద్వారా మోక్షం రావాలన్నా, ఈ మధ్యలో భక్తి స్థిరంగా నిలబడాలన్నా, సదాచారం అలవాడాలన్నా ఉత్తమమైనటువంటి గురువు కావాలి. కనుక గురువును అన్వేషించి గురువు ద్వారా జ్ఞానాన్ని పొందడం అనేది ప్రాచీన సంప్రదాయం. గురుకృప లేకపోతే ఎవరికి ఏది రాదు. శుశ్రూష ద్వారా గురువు యొక్క సేవ చేయాలి. మోక్షోపాయి అయినటువంటి ఏ జ్ఞానమైతే ఉందో, ఏదైతే అజ్ఞానాన్ని భంజనం చేసేటువంటి విద్య ఉందో, ఆ విద్య ఏదైతే ఉందో సనాతనమైనది. అది పరంపరగా ఒక గురువు నుంచి ఒక గురువుకి, ఒక గురువు నుంచి ఒక గురువుకి మౌఖికంగా వచ్చింది. వేదపాఠం చెప్పేటప్పుడు కూడా ఇప్పుడు పుస్తకాలు పెట్టుకుంటున్నారు, కానీ గత దశాబ్దం పూర్వం అంతా కూడా మౌఖికంగానే ఉండేది. ఇప్పుడు మాత్రమే వేద పాఠశాలలో పుస్తకాలు పెట్టుకొని వేలుతో చూస్తూ చదువుతారు గురువుగారు చెప్తుంటే. కానీ గురువుగారు శబ్దం ద్వారా శ్రవణ శక్తితో వీరు విని దాన్ని అధ్యయనం చేసేవారు. కనుక గురువు యొక్క కృప మాత్రమే విద్యకి, జ్ఞానానికి, వైరాగ్యానికి, మోక్షానికి హేతు అవుతుందని చెప్పేవారట. కనుక బ్రహ్మనిష్ఠులైనటువంటి వారు, మహాపుణ్యాత్ములైన వారు, మునులు కూడా, మహామహా గొప్పవారు కూడా గురువును ఆశ్రయించే జ్ఞానాన్ని పొందారు అని జగద్గురువులు భారతీ తీర్థస్వామి వారు ఇక్కడ ఒక ఉపదేశం నిరూపణ చేస్తున్నారు పురాణ గ్రంథాల ద్వారా. రామచంద్రమూర్తి అవతార పురుషులే కదా, మర్యాద పురుషోత్తముడు రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తి వశిష్ఠుల వారి దగ్గర విద్యాభ్యాసం చేసినట్టు, ఆ తర్వాత అస్త్రశస్త్రాలన్నీ కూడా విశ్వామిత్రుడి దగ్గర నేర్చుకున్నట్టు, ఆ తర్వాత అరణ్యవాసం చేసిన సందర్భంలో అనేకమైనటువంటి భరద్వాజుడు మొదలు గౌతముడు మొదలైనటువంటి ఋషులందరినీ ఆశ్రయించినట్టు, చివరికి యుద్ధ సమయంలో కూడా అగస్త్యుల వారు నేరుగా యుద్ధభూమికి వచ్చి ఆదిత్య హృదయం ఉపదేశిస్తేనే అతను దుష్ట రాక్షస సంహారం చేసి ఆ తర్వాత ఆ రామేశ్వర క్షేత్రంలో శివాలయాన్ని ప్రతిష్ఠించినట్టు, ఇవన్నీ కూడా గురువు యొక్క మార్గదర్శకత్వం వల్లనే. అంటే మర్యాదా పురుషోత్తముడైనటువంటి ఆ 11,000 సంవత్సరాలు భూమిని పరిపాలించిన, వైకుంఠం నుంచి నేరుగా భూమి మీదకి వచ్చిన రామచంద్రమూర్తి ఈ భూమిని ధర్మంగా ధర్మబద్ధంగా పరిపాలించడానికి ప్రధాన కారణం గురువుల యొక్క ఉపదేశం. కనుక ఎంత జ్ఞాని అయినా, ఎంత గొప్పవాడైనా భగవంతుడు కూడా భూమి మీదకి వస్తే గురువుని ఆశ్రయించవలసిందే. కనుక గురువు లేనిది జ్ఞానము లేదు అని ఋషులు కూడా, మహాపండితులైనటువంటి వాళ్ళు, దార్శనికులు, భగవంతుడిని అప్పటికే దర్శించిన వాళ్ళు కూడా ముముక్షువులై ఉపనిషత్తుల యొక్క సారాన్ని తెలుసుకోవడానికి గురువులను ఆశ్రయించేవారు. కనుక ప్రతివారు కూడా ఆత్మజ్ఞానం కోసం గురువును ఆశ్రయించాలి. ఇది ఆత్మజ్ఞానం కోసం గురువును ఆశ్రయించాలంటే ఆ అనుభూతి పొందినటువంటి, అప్పటికే ఆత్మజ్ఞానం పొంది పరినిష్ఠితులై బాగా బాగా బ్రహ్మజ్ఞానం పొంది బ్రహ్మలో అనుసంధానం అయ్యేటువంటి వారిని గురువులుగా ఎంచుకోవాలి. అటువంటి గురువు మాత్రమే ఏమి చెప్పినా కూడా జరుగుతుంది. ఆ గురువు ఏది ఉపదేశించినా, ఏ మాట అన్నా, ఏ ఆశీర్వచనం చేసినా అది జరుగుతుంది. కనుక జీవులందరికీ స్వామివారు చెప్తున్న మాట ఏంటంటే, శాస్త్ర గ్రంథాల అధ్యయనంతో ఆగిపోవద్దు. ఏదైతే ప్రాథమికంగా గ్రంథాలు ఉన్నాయో ఆ గ్రంథాల ఆధారంతో ఉత్తమ గురువుని అన్వేషించి ఆ గ్రంథాల్లో చెప్పినటువంటి మార్గంలో ఏ గురువు అయితే ఉత్తముడో ఆ గురువుని ఆశ్రయించి అతని ద్వారా గ్రంథాల్లో ఉండే విషయాల్ని స్పష్టపరచుకోవడానికి గురువు కావాలి. అంటే మన సంశయ విచ్ఛేదం ఎవరి వల్ల జరుగుతుంది? గురువు వల్లే జరుగుతుంది. గ్రంథం మనకు ప్రత్యక్ష ప్రమాణం కాదు. గ్రంథం దాని తర్వాత తర్వాత కాలంలో మారింది, కానీ యథార్థంగా గ్రంథంలో ఉండేటువంటి ఆత్మసదృశమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది కేవలము గురుభూతానే వస్తుంది. కనుక జ్ఞానం లభించాలంటే అతి ప్రాచీన పద్ధతిలో, సంప్రదాయ పద్ధతిలో గురుకుల వాసం చేయాలి. ప్రతివారు కూడా గురుకుల సంప్రదాయ పద్ధతిలో చదవాలి అని స్వామివారు అనుగ్రహ భాషణంలో గురువు యొక్క ఆవశ్యకత గురించి చెప్పారు. ఇక గురువు యోగ్యత కావాలి, యోగ్యుడైన గురువు కావాలి అని వారి యొక్క అనుగ్రహ భాషణలో చెప్పారు కదా. ఆ రెండవ రోజు చెప్పినటువంటి అనుగ్రహ భాషణంలో దీనికి ప్రమాణం చెప్తున్నారు. ప్రమాణ వాక్యాలతో అనుగ్రహ భాషణం చేయడమే జగద్గురువుల యొక్క గొప్పతనం. భారతీతీర్థ స్వామి యొక్క విలక్షణ ఏంటంటే స్వామివారి యొక్క విలక్షణత ఆధారంతో చెప్పడం, ఏదో ఒక రెఫరెన్స్తో గట్టి ఆధారంతో చెప్పడం. ఇట్లా గురువు కావడానికి యోగ్యతలు ఏమిటి అని ఒక శిష్యుడు అడిగితే అనుగ్రహ భాషలో చెప్పిన మాట, అయ్యా ఇది నేను చెప్పవలసిన అవసరం లేదు, శంకర భగవత్పాదుల వారే చెప్పారు. గురువు కాదగిన వాడికి ఎవరు గురువు అవుతారు? గురువులో రెండు లక్షణాలు ఉండాలట. ప్రధానంగా గురువు అని మనం అనిపించుకోవాలంటే రెండు లక్షణాలు ఉండాలి. అంటే సర్వశాస్త్రాల్లో సర్వ సంప్రదాయాల్లో బాగా ఆరితేరి ఆత్మసాక్షాత్కారం పొందగలిగిన వాడు ఉండాలి. అంటే స్వయంగా ఆత్మసాక్షాత్కారం ఉండాలి, స్వయంగా జ్ఞానం ఉండాలి, సర్వశాస్త్రాల్లో పాండిత్యం ఉండాలి. అట్లా ఉన్నవారిని గురువుగా చెప్పవచ్చు. అది గురువుగారి యొక్క ప్రాథమిక లక్షణం. ఇక రెండవది ఏంటంటే, ఎప్పుడూ కూడా శిష్యుడు ఎవరైతే తనని ఆశ్రయించి జ్ఞానాని కోసం వచ్చాడో ఆ శిష్యుడికి ఉన్నదంతా సమర్పించేద్దాము, ఉన్న జ్ఞానమంతా కూడా పిల్లవాడికి ఇచ్చి ఆ శిష్యుడిని ఉద్ధరిద్దాము, వాడిని తరింపజేద్దామని ఎవరైతే బాగా తహతహపడతారో, ఎవరో ఉత్సాహపడతారో వారు గురువు. కనుక శంకర భగవత్పాదులు వారు చెప్పిన రెండు లక్షణాలు గురువులో ఉండి తీరాలి. సర్వశాస్త్రార్థ తత్వజ్ఞత, ఆత్మసాక్షాత్కార వైభవం అనుభూతిపూర్వకంగా పొందినవారు. ఆ తర్వాత శిష్యుల పట్ల ఉదార వైఖరితో ఆత్మజ్ఞానాన్ని ప్రసరింపజేయడానికి, వాడి జీవితంలో వెలుగు, అజ్ఞానం పోగొట్టి వెలుగుని ప్రసరింపజేయడానికి గురువు సర్వ విషయాల్లో సర్వసమర్పణ భావంతో బోధించాలట. అంతేకాకుండా యోగ్యుడైన శిష్యుడికి తత్వం చెప్పాలట. అందరి శిష్యులకి తత్వోపదేశం చేయకూడదు. యోగ్యుడైన శిష్యుడికి మాత్రమే తత్వోపదేశం చేయాలి. మిగతా వారికి ఏం చేయాలి? వారికి నిజంగా పరిణతమైన జ్ఞానం లేకపోతే లౌకికంగా వాడు బతకడానికి, వాడు భగవంతుడి యొక్క ఆరాధన చేసి భవిష్యత్తులోనైనా ముక్తి పొందడానికి ఏర్పాట్లు చేయాలట. ఇట్లా భగవత్పాదులు వారు చెప్పిన రెండు గుణాలు పరిపూర్ణంగా ఉన్నవాడినే గురువుగా మనం సంబోధించాలి. ఇక ఇంకొక అనుగ్రహ భాషలో స్వామివారు చెప్పిన మాట ఏంటంటే, ఈశ్వర అనుగ్రహము ఎట్లా వస్తుంది? అసలు ఈశ్వరుడు అనేవాడు ఉన్నాడా? భగవంతుడు ఉంటే వారు ఎట్లా అనుగ్రహిస్తారంటే, అప్పుడు జగద్గురువులు భారతీతీర్థ స్వామి వారు తమ యొక్క అనుగ్రహ భాషణలో చెప్తున్నారు. పరమేశ్వరుడు సర్వజీవుల పట్ల సమబుద్ధి కలిగి ఉంటారు. అసంగుడైనటువంటి పరమాత్మ, అనంతుడైన వాడు, నిర్లిప్తుడైన పరమాత్మ, భావాలు గుణాతీతుడైనటువంటి పరమాత్మ సర్వకాల సర్వావస్థల్లో జీవులందరినీ కూడా ఉద్ధరించాలనే అనుకుంటారట. అయితే వీడి యొక్క ప్రారబ్ధ కర్మ చేత వీడి యొక్క సంచితం అనుభవించడానికి మాత్రమే వాడు వేరుగా ఆలోచిస్తాడు. కానీ పరమాత్మ అందరినీ కూడా రక్షిస్తాడు. స్వయంగా రక్షణ ఏర్పాట్లు కూడా స్వామే చేస్తాడట. భగవంతుడు చెయ్యి అందించి మరీ ముందుకు తీసుకెళ్తాడట. కానీ బాగా గంభీరంగా కూరుకుపోయినటువంటి అజ్ఞానం ఉండడం వల్ల భగవంతుడిచ్చిన అవకాశాల్ని మనం వినియోగించుకోం. ఎందుకంటే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. సమస్తమైనటువంటి ప్రాణికోటిలో మానవుడు మనిషిగా పుట్టిన వాడికే భగవంతుడి అవకాశం ఇచ్చాడు. ఏంటి? ఆలోచించే శక్తి ఇచ్చాడు, చూసే శక్తి, వినే శక్తినిచ్చాడు.